మంచి వాసన వస్తుంది. ఆంటీ ఏం కూర చేశారు? తోటకూర. చికెన్ మటన్ లేదా? లేదు లేదు.
నాకెందుకు కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా, మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి.
ఇప్పుడు నిజం చెప్పు, కార్తీక మాసం అంట. ఈ నెల రోజులు ఇంట్లో Non-veg వండనని చెప్పింది మా అమ్మ. ఇంట్లో తినకూడదు, బయట తినచ్చు కదా, పద బయటకు వెళ్ళి తిందాం. చీపురు కట్ట తిరిగేస్తుంది మా అమ్మ. నీ వల్ల నేను Non-veg తిననని తెలిసిందనుకో, నాకు 2 పడితే నీకు 4 పడతాయి. అబ్బో, అంత బంపర్ ఆఫర్ నాకెందుకు, వద్దు. ఆ ఆకులేవో, I mean ఆ ఆకుకూరలేవో నువ్వే తినేసేయ్. నేనుంటాను, బాయ్. ఏ వెళ్ళిపోయింది. ఏం చూస్తున్నారు? వెళ్ళండి. ఈరోజే దొండకాయ కూర బెండకాయ కూర చేసే ఉంటారు కదా, రేపు ఏ ఆకుకూర తిందామా అని ఆలోచించాను. ఈ నెలంతా ఇదే చేయాలి. హ్యాపీ కార్తీక మాసం.